వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే 137వ కథ VK137 Shri Thota Sambasivarao గారి కథ బామ్మగారు బాగున్నారా? రచయిత శ్రీ తోట సాంబశివరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ మనకేంటి లాభం వినిపించాను కదా. వారి గురించి పరిచయం చేయాలంటే వారు ఆంధ్ర బ్యాంక్ విశ్రాంత ప్రాంతీయ అధికారి. 25 కథలు, 6 నాటికలు, 2 నవలలు వారి కలం నుండి జాలువారాయి. మంచిని చెయ్యాలి, మంచిని చెప్పాలి, మంచిని ప్రోత్సహించాలి అన్న మంచి ఆశయంతో తాను రచనా వ్యాసంగాన్ని కొనసాగిస్తున్నారు అంటారు. గ్రామీణాభివృద్ధే దేశాభివృద్ధికి పునాది అన్నది వారి నమ్మకం. వారి కథ బామ్మగారు బాగున్నారా గురించిన 4 మాటలు వారి మాటల్లోనే విని కథలోకి ప్రవేశిద్దాం.
ముందుగా వికే ఛానల్ శ్రోతలందరికీ నా నమస్కారాలు. నా పేరు తోట సాంబశివరావు. ఇప్పుడు నేను వ్రాసిన బామ్మగారు బాగున్నారా అనే కథను మీరు వినబోతున్నారు. ఇక ఈ కథా నేపథ్యం గురించి చెప్పాల్సి వస్తే, ఈ సృష్టిలో వయస్సు పైబడే కొద్దీ మనలో అటు శారీరకంగాను ఇటు మానసికంగాను పెను మార్పులు సంభవించడం అనేది అత్యంత సహజమైన ప్రక్రియ. ఆ పరిణామ క్రమంలో అలాంటి మార్పులు మనలో కనబడుతున్నప్పుడు మనం కలత చెందడం అవివేకం. అలాంటి సహజ సిద్ధమైన మార్పులతో కలిసి జీవనం కొనసాగించాలి కానీ జరగరానిదేదో జరిగిపోతుందని ఆందోళన చెందకూడదని వివరించడమే ఈ కథలోని ముఖ్యోద్దేశం. ఇక ఈ కథను శ్రీ వెంపటి కామేశ్వరరావు గారి భావయుక్తమైన కంఠస్వరంలో వినండి, ఆనందించండి. మీ తోట సాంబశివరావు.
ఇక కథలోకి ప్రవేశిద్దామా?
వయ్యారానికి తగని దానన వరుస కాన్పులే వన్నె తక్కిన అందానికి నే తీసిపోదునా.
ఈ మధ్యకాలంలో కన్నబిడ్డలు కడలి దాటి ఉద్యోగాల పేరుతో విదేశాలలో స్థిరపడుతుంటే వృద్ధాప్యంలో ఉండే తల్లిదండ్రులు స్వదేశంలో బిక్కుబిక్కుమంటూ జీవనయానం కొనసాగిస్తున్నారు. అలాంటి కుటుంబాలు మన దేశంలో కోకొల్లలు. ఆ కోవకు చెందిన కుటుంబమే మన పురుషోత్తం గారి కుటుంబం కూడా. ఉద్యోగ విరమణానంతరం తను రాజ్యం అని ముద్దుగా పిలుచుకునే భార్యామణి రాజ్యలక్ష్మితో కలిసి హైదరాబాదులోని తన సొంత ఇంట్లోనే ఉంటున్నాడు పురుషోత్తం. ఆ రోజు ఉదయాన్నే మార్నింగ్ వాక్ నుండి ఇంటికి తిరిగి వచ్చిన పురుషోత్తం హాల్లో ఉన్న దీవాన్పై నడుం వాల్చి దినపత్రికను తిరిగేస్తున్నాడు. రాజ్యలక్ష్మి వంటగదిలో బ్రేక్ఫాస్ట్ తయారు చేయడానికి ఏర్పాట్లు చేసుకుంటోంది. అప్పుడే బయటి గుమ్మం దగ్గరకు వచ్చిన పాలబ్బాయి, బామ్మగారు పాల ప్యాకెట్లు అని వంటగదిలో ఉన్న రాజ్యలక్ష్మికి వినపడేటట్లు గట్టిగా అరిచి పాల ప్యాకెట్లను అక్కడే ఉంచి వెళ్ళిపోయాడు. బామ్మగారు అన్న ఆ ఒక్క పిలుపు రాజ్యలక్ష్మికి కర్ణ కఠోరంగా వినిపించింది. అందుకు కారణం లేకపోలేదు. నిన్నటి వరకు మేడం అని పిలవడం. ఈ హఠాత్ పరిణామానికి కోపం తెచ్చుకున్న రాజ్యలక్ష్మి పాల ప్యాకెట్లు తీసుకుని ఇంట్లోకి వస్తూ భర్త పురుషోత్తంతో, ఏమండి విన్నారా, ఆ పాలబ్బాయి నన్ను ఏమని పిలిచాడో? కోపంగా అడిగింది. ఏమని పిలిచాడేమిటి అడిగాడు పరధ్యానంగా ఉన్న పురుషోత్తం. నిన్నటిదాకా మేడం అని పిలిచేవాడు ఈరోజు బామ్మగారు అని పిలిచాడండి. అసలు ఏమనుకుంటున్నాడు ఆ అబ్బాయి నా గురించి? ఇందులో నువ్వు కోపగించుకోవాల్సిన అంశం నాకేం కనిపించడం లేదు రాజ్యం. అవునులేండి, మీకేం కనిపిస్తుంది? అదే మీకు జరిగితే కానీ అప్పుడు తెలిసొస్తుంది ఆ బాధ ఏమిటో. అయినా నువ్వు అమ్మమ్మ నానమ్మ, నేను తాతయ్య ఎప్పుడో అయ్యాం కదరా రాజ్యం. మరిప్పుడు ఆ పాలబ్బాయి మనల్ని బామ్మగారు తాతయ్య గారు అని పిలిస్తే బాధపడాల్సిన పనే ఉంది. బాగా చెప్పారు. మన మనవడు మనవరాలు ఇద్దరూ 10 ఏళ్లలోపు వారే. వాళ్ళు మనల్ని అమ్మమ్మ నానమ్మ తాతయ్య అంటే పర్వాలేదు. ఆ పాలబ్బాయి వయసు 30 సంవత్సరాల పైమాటే. వాడికి నేను బామ్మేమిటండి, మరీ విడ్డూరం కాకపోతేను. అయినా మీరేంటండి బాధపడుతున్న నన్ను ఓదార్చడం మానేసి ఆ పాలబ్బాయికి వంత పాడుతున్నారేంటి? అవునులేండి, మీరెప్పుడు ఇంతే, నన్నే తప్పు పడుతుంటారు అంటూ బొంగమూతి పెట్టుకుని వంటగదిలోకి నడిచింది రాజ్యలక్ష్మి. మారు మాట్లాడకుండా న్యూస్ పేపర్ చదవటంలో మునిగిపోయాడు పురుషోత్తం. కాసేపటికి 2 కప్పుల్లో కాఫీ కలుపుకుని వచ్చిన రాజ్యలక్ష్మి ఒక కప్పును భర్త చేతికి అందించి తను ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుంది. రాజ్యలక్ష్మి ముఖంలో కోపం తాలూకు ఛాయలు ఇంకా చెరిగిపోలేదని గ్రహించిన పురుషోత్తం తల వంచుకుని కాఫీ సేవిస్తున్నాడు. ఇద్దరి మధ్య ఉలుకు పలుకు లేదు, మాట మంతి లేదు.
ఖాళీ కప్పుల్ని వంటగదిలోని సింకులో పెట్టి బెడ్రూంలోకి వెళ్ళి అద్దం ముందు నిల్చుని తనని తాను ఎగాదిగా చూసుకుని పురుషోత్తం దగ్గరికి వచ్చింది రాజ్యలక్ష్మి. ఆ పాలబ్బాయి అన్నాడని కాదు కానీ ఇప్పుడే అద్దంలో చూసుకున్న తల వెంట్రుకలు చాలా వరకు ఊడిపోయాయి. ఉన్న కొంచెం వెంట్రుకలు తెల్లబడిపోయాయి. పైగా ఈసారి కలర్ వేసుకోవటంలో కొంచెం అశ్రద్ధ చేశానండి. చాలా రోజులైంది వేసుకుని. మరింకే విషయం అర్థమైంది కదా. ఇప్పటికిప్పుడు ఊడిపోయిన వెంట్రుకల్ని మొలిపించలేం, కానీ ఆ కలర్ ఏదో వేసుకోవచ్చు కదా, వెంటనే వేసుకో. రేపో ఎల్లుండే వేసుకుంటానులేండి అంటుండగానే పనమ్మాయి వచ్చింది. తనతో కలిసి లోపలికి నడిచింది రాజ్యలక్ష్మి. మొత్తానికి రాజ్యలక్ష్మి కొంచెం శాంతించినందుకు లోలోపలే సంతోషించాడు పురుషోత్తం. మధ్యాహ్నం భోజనానంతరం హాల్లో కూర్చుని పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు రాజ్యలక్ష్మి, పురుషోత్తం. అన్నట్టు నేనోసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళాలండి. బ్యూటీ పార్లర్కా? ఇదివరకు అప్పుడు వెళ్ళలేదు కదా, ఇప్పుడు అవసరం ఎందుకు వచ్చింది? బ్యూటీ పార్లర్లో ఫేషియల్, హెయిర్ సెట్టింగ్ ఇలాంటివన్నీ చేస్తారట. అసలు వయసు బయటికి కనిపించకుండా అందంగా ఉండేట్టు చేస్తారట. ఒకసారి పెడతానండి అడిగింది ప్రాధేయపూర్వకంగా. సరే వెళ్ళు, దాందే ఉంది.
పౌడరు తెచ్చెను నీకందం బాగా వెయ్యి వేలెడు మందం.
కాసేపు నిద్రపోయి లేచిన తర్వాత రాజ్యలక్ష్మి, పురుషోత్తం తేనీరు సేవిస్తూ హాల్లో కూర్చున్నారు. పాలబ్బాయి అన్నాడని కాదుగానండి, నన్ను నేను చూసుకుంటూనే తెలుస్తోంది. నేను ఈ మధ్య బాగా తగ్గిపోయానండి. ఈ మధ్య మన ఇంటికి వచ్చిన మా పెద్దక్కాయ కూతురు నందిని కూడా అంది, నేను బాగా చిక్కిపోయాంట, ముఖంలో తేడా ఉందిట. నా మటుకు నాకు రోజూ కొంచెం నీరసంగా కూడా ఉంటుంది, తొందరగా అలసిపోతున్నాను కూడా. నాలో ఏదో తెలియని సుస్థి ఉందేమో అని అనుమానంగా ఉందండి. అంటే ఆ పాలబ్బాయి ఏదో పొరపాటునో యాదృచ్ఛికంగానో అన్న బామ్మగారు అనే ఒకే ఒక్క మాట పట్టుకుని పొద్దుడి నుంచి అదే పనిగా ఆలోచిస్తూ తెగ బాధపడిపోతున్నావు కదూ. అబ్బే అదేం లేదండి, నాకే అలా అనిపిస్తోందని చెప్తున్నాను అంతే. సరే ఓ పని చేద్దాం, నీలో ఏదో తెలియని సుస్థి ఉందని నీ అనుమానం, అవునా? అవునండి. అనుమానం పెను రోగం అంటారు. అందుకే అనుమానం వస్తే అశ్రద్ధ చేయకూడదు. ఎటు మనలో ఉన్న తెలిసిన సుస్థీలకు డాక్టర్ గారు చెప్పినట్టు మందులు వాడుతున్నాం. ఇక నీలోని ఆ తెలియని సుస్థి చికిత్స కోసం డాక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకుని హాస్పిటల్కి వెళదాం. ఆయన చెప్పిన టెస్టులన్నీ చేయిద్దాం, మందులు వాడదాం. నీలోని ఆ తెలియని సుస్థిని పూర్తిగా తగ్గించేట్టు చూద్దాం, సరేనా? సరేనండి. ఇక్కడ నీకో విషయం చెప్పాలి రాజ్యం. చెప్పండి.
ఒక్కసారి ఆ షోకేసులో ఉన్న మన ఫోటో వైపు చూడు. ఆ ఫోటోని మన పెళ్ళైన వారం రోజులకి మీ ఇంటి దగ్గరలో ఉన్న అన్నపూర్ణ స్టూడియోలో తీయించుకున్నాం. అప్పుడు మనం పాత తరం సినిమాల్లోని హీరో హీరోయిన్లలా ఉన్నాం కదా. మరి ఇప్పుడు కొత్త తరం సినిమాల్లోని హీరో హీరోయిన్ల తల్లిదండ్రుల్లా ఉన్నాం, అవునా? కొద్దిగా నవ్వి కొనసాగించాడు. ఆ మాటకొస్తే మన పిల్లలు పుట్టినప్పట్లానే ఉన్నారా? లేదే, పెరిగి పెద్దయ్యే కొద్దీ వాళ్లలో వచ్చే మార్పులు కొట్టొచ్చినట్టు కనపడుతున్నాయి కదా. సరే, విషయం ఏమిటో చెప్పండి, కొంచెం అసహనంగా అంది. చూడు రాజ్యం, ఈ సృష్టిలో వయసు పైపడే కొద్దీ అటు శారీరకంగానూ ఇటు మానసికంగానూ పెను మార్పులు సంభవించడం అనేది అత్యంత సహజమైన ప్రక్రియ. ఈ పరిణామ క్రమంలో అలాంటి మార్పులు మనలో కనపడుతున్నప్పుడు మనం కలత చెందటం అవివేకం. అలాంటి సహజ సిద్ధమైన మార్పులతో కలిసి జీవనం కొనసాగించాలి కానీ జరగరానిదేదో జరిగిపోతోందని ఆందోళన చెందకూడదు. అర్థం చేసుకో రాజ్యం. అర్థమైందిలేండి అంటూ ఖాళీ కప్పులతో వంటగదిలోకి వెళ్ళింది రాజ్యలక్ష్మి. పురుషోత్తం మనసులో ఆలోచనలు మొదలయ్యాయి. పొద్దున్నే బామ్మగారు అనే పాలబ్బాయి పిలుపు రాజ్యం మనసులో రోజంతా ఎన్నో ఆలోచనలను రేకెత్తించింది, అలజడిని సృష్టించింది, ఆవేదనను పెంచింది. ఇది ఇలాగే కొనసాగితే లేనిపోని ఆలోచనలతో సతమతమైపోతూ రాజ్యం అనారోగ్యం పాలు కావచ్చు. ఏదో ఒకటి చెయ్యాలి. ఈ సంకట స్థితి నుండి రాజ్యాన్ని ఎలాగైనా బయటపడేయాలి అనుకుంటూ సాయంత్రపు షికారుకి బయలుదేరాడు పురుషోత్తం. ఆ రోజు రాత్రి రాజ్యలక్ష్మికి సరిగ్గా నిద్ర పట్టలేదు. నేను నిజంగా బామ్మగారిలా కనిపిస్తున్నానా అని పదే పదే ఆలోచిస్తున్న రాజ్యలక్ష్మికి ఎప్పటికో గానీ నిద్ర పట్టలేదు. రాజ్యలక్ష్మిని ఓ కంట గమనిస్తూ క్రమంగా నిద్రలోకి జారుకున్నాడు పురుషోత్తం. తెల్లారింది. పాలబ్బాయి వచ్చే టైం అయింది. వస్తాడుగా, రానివ్వండి. ఏమని పిలుస్తాడో చూస్తా. ఇవాళ కూడా బామ్మగారు అని పిలిస్తే ఎడాపెడా వాయించి తగిన బుద్ధి చెప్తాను, లేకపోతే బామ్మగారుట బామ్మగారు అని గొణుక్కుంది రాజ్యలక్ష్మి. టైం దగ్గర పడే కొద్దీ రాజ్యలక్ష్మిలోని ఉత్కంఠ అలా పెరుగుతూ పెరుగుతూ తారస్థాయికి చేరుకుంది. చెవులు రిక్కించుకుని పాలబ్బాయి పిలవబోయే పిలుపు వినేందుకు సమాయత్తమైంది రాజ్యలక్ష్మి. అప్పుడే వినిపించింది పాలబ్బాయి పిలుపు. మేడం, పాల ప్యాకెట్లు అని అరిచి వెళ్ళిపోయాడు పాలబ్బాయి. మేడం అన్న ఆ పిలుపు ధ్వని తరంగాలు అమిత వేగంగా పయనించి వంటగదిలో ఉన్న రాజ్యలక్ష్మి చెవుల్లో వీణ మోగించి వీణల విందు చేశాయి.
అలా కలిగిన శ్రవణానందంతో రాజ్యలక్ష్మి మనసు తేలికపడింది. పాల ప్యాకెట్లు తీసుకుని వంటగది వైపు వెళ్తూ న్యూస్ పేపర్ చదువుకుంటున్న భర్తతో, ఏమండి విన్నారా, ఈరోజు పాలబ్బాయి నన్ను ఎప్పట్లాగే మేడం అని పిలిచాడండి సంతోషంగా చెప్పింది రాజ్యలక్ష్మి. అయితే ఇప్పుడు నీకు సంతోషమే కదా అడిగాడు పురుషోత్తం. సంతోషమేనండి అంటూ ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ హుషారుగా వంటింట్లోకి వెళ్ళింది రాజ్యలక్ష్మి. పాపం రాజ్యలక్ష్మి, నిన్న సాయంత్రం నేను షికారుకెళ్ళినప్పుడు ఆ పాలబ్బాయి నాకు కనిపించాడని, ఆ అబ్బాయితో నేను మాట్లాడానని తెలియదు తనకి అని అనుకుంటూ రాజ్యలక్ష్మి కలిపి ఇవ్వబోయే కమ్మని కాఫీ కోసం ఎదురు చూడసాగాడు పురుషోత్తం.
వయ్యారానికి తగని దానన వరుస కాన్పులే వన్నె తగ్గిన అందానికి నే తీసిపోదునా.
వినిపించే నా 137వ కథ VK137 Shri Thota Sambasivarao గారి కథ Bammagaru!Bagunnara విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ సన్నిహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నా వినిపించే కథల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు తప్పకుండా ఆదరిస్తారు కదా. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.